యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు వీసీలకి ఆధ్వర్యంలో ఉంటుంది, ఏదైనా మంచి చెడు అయినా బాగోగులని ఏదైనా కూడా. సో ఇన్ఛార్జ్ వీసీలను నియమించింది ప్రభుత్వం, దాని పట్ల మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ఒక విద్యా వ్యవస్థ మంచిగా ఉండాలంటే, ఒక యూనివర్సిటీ మంచిగా మనుగడలోకి రావాలంటే క్వాలిఫైడ్, ఒక అర్హులైనటువంటి మంచి వెల్ ఎడ్యుకేటెడ్, మంచి వెల్ ఆర్గనైజ్డ్ ఒక ప్రొఫెసర్ వస్తే ఈ యూనివర్సిటీ సాధక బాధకాలు తెలుస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉంటాయి, లైబ్రరీ ఏ విధంగా నడుస్తున్నది, అకాడమిక్గా క్లాసులు ఎట్లా నడుస్తున్నాయి, ప్రొఫెసర్లు ఎట్లా పనిచేస్తున్నారు అనేది ఒక అవగాహన ఉంటుంది. ఈ ప్రొఫెసర్లను శాశ్వతంగా నియమించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వము ఇన్ఛార్జ్ వీసీలను అనౌన్స్ చేసి నిన్న ఐఏఎస్లను ఎక్కడికక్కడ 10 యూనివర్సిటీలు, ప్రభుత్వ యూనివర్సిటీలు ఉంటే ఎక్కడికక్కడ ఐఏఎస్లను ఇన్ఛార్జ్ వీసీలుగా అనౌన్స్ చేసి చేతులు దులిపేసుకుంటే ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నది. యూనివర్సిటీల మనుగడలో ఉంటే విద్యార్థులు చైతన్యవంతులు అవుతారు, విద్యార్థులు చైతన్యవంతులు అయితే ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తారు అనేసి ఒక అభద్రతా భావంతో ఈరోజు ఇన్ఛార్జ్ వీసీలుగా చెలామణి చేస్తా, ఈరోజు కాలయాపన చేస్తా, ఈరోజు కుట్ర చేస్తూ ఉన్నది congress ప్రభుత్వం. గత ప్రభుత్వం 2019లో ఇన్ఛార్జ్ వీసీలను అనౌన్స్ చేస్తే ఇదే revanth reddy మాట్లాడిండు ఆ రోజు, ఇదే congress నాయకులు మాట్లాడిర్రు, ఇన్ఛార్జ్ వీసీలు కాదు శాశ్వత వీసీలు అనౌన్స్ చేయాలనేసి ఆ రోజు విద్యార్థులను ఆందోళనకు గురి చేసి రోడ్ల మీదకి ఎక్కించి పోరాటాలు చేయించిన congress పార్టీ ఈరోజు అధికారంలోకి వస్తే ఎందుకు ఈ మార్పు? అసలు ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట ఎందుకు? శాశ్వత వీసీలు ఖచ్చితంగా నియమించాల్సిందే. నిన్న 21 తారీఖే వీసీల యొక్క పదవీకాలం అయిపోవడంతోనే సర్చ్ కమిటీ వేసి వాళ్ళని నియమించాల్సినటువంటి బాధ్యత ఉన్న congress పార్టీకి కూడా ఎన్నికల కోడ్ అమలులో ఉన్న సాకు ద్వారా అయినా చేయకుండా ఉంటారేమనేసి ఎలక్షన్ కమిషన్ కూడా వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వానికి. యూనివర్సిటీలకు ఏ ఆటంకాలు రావద్దు, యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వీసీల నియామకం జరగాలి అనేసి, ట్రాన్స్పరెంట్గా జరగాలనేసి వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ కూడా అలో చేస్తే వాటిని కూడా ఈరోజు లెక్క చేయకుండా, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి పర్మిషన్ కూడా ఈరోజు వాళ్ళు లెక్క చేయకుండా వీళ్ళ మరి బేరసారాలు కుదరలేదో, లెక్కలు వాళ్ళ తారుమారైనాయో, అసలు వాటాలు తేలలేదో ఏందో కానీ ఇప్పటికి కూడా శాశ్వత వీసీలను అనౌన్స్ చేయకుండా ఇన్ఛార్జ్ వీసీలతో కాలయాపన చేసే పరిస్థితి ఉన్నది.
అంటే ఇప్పటికీ కూడా ప్రభుత్వము ఒక విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడము, అదేవిధంగా ఇప్పుడు 2 నెలల్లోనే అకాడమిక్ స్టార్ట్ అవబోతుంది, కొత్త అకాడమిక్. సో ఎలా ఉండబోతుంది అంటారు?
నేనేమంటున్నా, నేను ఫస్ట్ నుంచి కూడా అదే చెప్తున్నాము, revanth reddy అనేట ఆయన అన్ఫిట్, అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఏ డిపార్ట్మెంట్ ఎట్లా పనిచేస్తుందని తెలియదు. ఈరోజు ఆ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎట్లున్నాడో revanth reddy ఆయన ఇప్పుడు ఆయన అన్న అయితే ఈయన తమ్ముడు లాంటోడు, ఇద్దరు బ్లాక్మెయిల్ చేసి ఆ సీనియర్లను అదో ఏదో కన్విన్స్ చేసుకొని ఈరోజు సీఎం పదవికి వచ్చిండు ఆయన. ఈ ప్రభుత్వ యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుంది, అసలు జనాలకు కావాల్సినటువంటి అంశాలు ఏవి, దేని మీద చర్చ జరగాలనేది కూడా సోయి లేకుండా ఇప్పటికీ 6 నెలలు గడుస్తున్నది. విద్యాశాఖకు ఒక మంత్రి లేడండి. ఇప్పుడు రేపు పొద్దున అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది, అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. ఎవరికి చెప్పాలి? విద్యార్థులు పేరెంట్స్ అయినా, విద్యార్థులైనా, విద్యార్థి నాయకులైనా ఎవరి దగ్గర పోయి కలవాలి?
అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు ఒక విధంగా ఉంటే, కార్పొరేట్ విద్యా సంస్థల్లో కమిషన్లు తీసుకొని ఈరోజు ఒత్తిళ్లకు లోబడి ఈరోజు చాలామంది విద్యార్థులు గ్రామీణ నేపథ్యాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం మా పిల్లవాడు మంచిగా చదివితే అనేసి ఒక టెంప్టేషన్లో వచ్చి జాయిన్ చేస్తే వాడు చదవలేక వీళ్ళ ఒత్తిడి తట్టుకోలేక ఉర్లేసుకొని ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతుంటే వీటి మీద ఎవడు యాక్షన్ తీసుకోవాలి? బాధ్యత వహించాల్సినటువంటి ప్రభుత్వం ఏమో ఈనాటికి కూడా విద్యాశాఖకు మంత్రి లేకుండా వ్యవహరిస్తూ ఉన్నది. ఇప్పటికి కూడా ఒక్కటంటే ఒక్క విద్యాశాఖలో ఒక్క రివ్యూ జరగలేదండి. అసలు ఏ ఏ ఇన్స్టిట్యూట్ ఎట్లా పనిచేస్తున్నది, ప్రైవేట్ విద్యా సంస్థలు ఎట్లున్నాయి, ప్రభుత్వ విద్యా సంస్థలు ఎట్లున్నాయి, యూనివర్సిటీలు ఎట్లా ఉన్నాయి అనేసి ఒక్క రివ్యూ జరగకుండా, ఆ శాఖల రివ్యూ జరగకుండా అసలు విద్యాశాఖను ఎట్లా మనుగడలు తీసుకుపోతారు? కాబట్టి విద్యార్థులు, నిరుద్యోగులు, పట్టభద్రులంతా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఈ అసమర్థమైనటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.